అది కాదు వేరే. ఏపీసీఐడి అధికారులు టీడీపీ అధినేత చంద్రబాబుని ఉదయం విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. సిఐడి అధికారులు కోర్టుకు రిమాండ్ రిపోర్టును సమర్పించారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసుకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో చంద్రబాబు పేరు లేకపోవడంతో కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు పేరును ఎఫ్ఐఆర్లో చేర్చినట్టు తెలుస్తోంది. ఈ మార్పును కోర్టుకు తెలియపరుస్తూ సిఐడి అధికారులు మెమో దాఖలు చేశారు. అంతకుముందు విచారణ ప్రారంభం సమయంలో తన ఛాంబర్లో విచారిస్తారని న్యాయమూర్తి సూచించగా ఓపెన్ కోర్టు విచారణ జరపాలని టీడీపీ న్యాయవాదుల బృందం కోరింది. దీంతో న్యాయమూర్తి ఓపెన్ కోర్టు విచారణకు అంగీకరించారు. చంద్రబాబు తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూత్రా బృందం వాదనలు వినిపిస్తూ ఉండగా సిఐడి తరపున అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి తదితరులు వాదనలు వినిపిస్తున్నారు. చంద్రబాబు రిమాండ్ పిటిషన్ విచారణ సందర్భంగా విజయవాడ ఏసీబీ కోర్టు వద్ద భారీ భద్రతను ఏర్పాటు చేశారు. కోర్టు పరిసరాలను పోలీసులు పూర్తిగా తమ అధీనంలోకి తీసుకున్నారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కు సంబంధించిన కేసులో టీడీపీ అధినేత చంద్రబాబును సిఐడి అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్టు న్యాయమూర్తికి అందించారు. సిఐడి డీఎస్పీ ధనుంజయుడు పేరిట ఈ రిమాండ్ రిపోర్టును సమర్పించారు. గతంలో ఈ కేసు ఎఫ్ఐఆర్లో చంద్రబాబు పేరు లేకపోగా చంద్రబాబును ఏ థర్టీ సెవెన్గా పేర్కొంటూ ఈ ఉదయం ఆయన పేరును చేర్చారు. చంద్రబాబును పదిహేను రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్కు ఇవ్వాలని సిఐడి అధికారులు కోర్టును కోరారు. స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో చంద్రబాబు ముఖ్యమైన కుట్రదారుడు అని, ప్రజాప్రతినిధిగా ఉండి చంద్రబాబు నేరపూరితమైన కుట్రకు పాల్పడ్డారని సిఐడి తన రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ తొమ్మిది కంటే ముందే నేరం జరిగిందని, తాడేపల్లిలోని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కేంద్రంగా అక్రమాలు జరిగాయని తెలిపింది. వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లోనూ దీనికి సంబంధించిన అక్రమాలు చోటు చేసుకున్నాయని సిఐడి వివరించింది. సిమెన్స్ ప్రాజెక్టు కోసం ప్రభుత్వ వాటాగా మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు చెల్లించారని, రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు షెల్ కంపెనీలకు మళ్లీ మళ్లించారని రిమాండ్ రిపోర్టులో ఆరోపించారు.
స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కు సంబంధించిన కేసులో టీడీపీ అధినేత చంద్రబాబును సిఐడి అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసుకు సంబంధించిన రిమాండ్ రిపోర్టును న్యాయమూర్తికి అందించారు. సిఐడి డీఎస్పీ ధనుంజయుడు పేరిట ఈ రిమాండ్ రిపోర్టును సమర్పించారు. గతంలో ఈ కేసు ఎఫ్ఐఆర్లో చంద్రబాబు పేరు లేకపోగా చంద్రబాబు ఏ థర్టీ సెవెన్గా పేర్కొంటూ ఈ ఉదయం ఆయన పేరును చేర్చారు. చంద్రబాబును పదిహేను రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్కు ఇవ్వాలని సిఐడి అధికారులు కోర్టును కోరారు. స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో చంద్రబాబు ముఖ్యమైన కుట్రదారుడు అని, ప్రజాప్రతినిధిగా ఉండి చంద్రబాబు నేరపూరితమైన కుట్రకు పాల్పడ్డారని సిఐడి తన రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ తొమ్మిది కంటే ముందే నేరం జరిగిందని, తాడేపల్లిలోని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కేంద్రంగా అక్రమాలు జరిగాయని తెలిపింది. వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లోనూ దీనికి సంబంధించిన అక్రమాలు చోటు చేసుకున్నాయని సిఐడి వివరించింది. సీమెన్స్ ప్రాజెక్టు కోసం ప్రభుత్వ వాటాగా మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు చెల్లించారని, రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు షెల్ కంపెనీలకు మళ్లించారని రిమాండ్ రిపోర్టులో ఆరోపించారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కు సంబంధించిన కేసులో టీడీపీ అధినేత చంద్రబాబును సిఐడి అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసుకు చెందిన రిమాండ్ రిపోర్టును న్యాయమూర్తికి అందించారు. సిఐడి డీఎస్పీ ధనుంజయుడు పేరిట ఈ రిమాండ్ రిపోర్టు సమర్పించారు. గతంలో ఈ కేసు ఎఫ్ఐఆర్లో చంద్రబాబు పేరు లేకపోగా చంద్రబాబును ఏ థర్టీ సెవెన్గా పేర్కొంటూ ఈ ఉదయం ఆయన పేరును చేర్చారు. చంద్రబాబును పదిహేను రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్కు ఇవ్వాలని సిఐడి అధికారులు కోర్టును కోరారు. స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలో చంద్రబాబు ముఖ్యమైన కుట్రదారుడు అని, ప్రజాప్రతినిధిగా ఉండి చంద్రబాబు నేరపూరితమైన కుట్రకు పాల్పడ్డారని సిఐడి తన రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ తొమ్మిది కంటే ముందే నేరం జరిగిందని, తాడేపల్లిలోని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కేంద్రంగా అక్రమాలు జరిగాయని తెలిపింది. వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లోనూ దీనికి సంబంధించిన అక్రమాలు చోటు చేసుకున్నాయని సిఐడి వివరించింది. సీమెన్స్ ప్రాజెక్టు కోసం ప్రభుత్వ వాటాగా మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు చెల్లించారని, రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు షెల్ కంపెనీలకు మళ్లించారని రిమాండ్ రిపోర్టులో ఆరోపించారు.
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, విజయవాడ ఏసీబీ కోర్టులో చంద్రబాబు తరపున వాదనలు వినిపిస్తున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఏసీబీ కోర్టులో వాదనలు కొనసాగుతున్నాయి. ఎందుకంటే ఆ ఎఫ్ఐఆర్ లో చంద్రబాబు నాయుడు పేరు లేకున్నా కూడా ఏపీ సిఐడి పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారనే దానిపైన కూడా వాదనలు కొనసాగుతున్నాయి. అయితే ముఖ్యంగా చూస్తే చంద్రబాబు తరఫున సిద్ధార్థ సంబంధించి యొక్క వాదనలు కొనసాగిస్తుండగా ఏపీ సిఐడి తరఫున ఏఐజీ సుధాకర్ కూడా యొక్క వాదన వినిపిస్తున్నాయి. అయితే చంద్రబాబు ముద్దాయిగా చేర్చారని చెప్పి కూడా ఆ సిఐడి అధికారులు మెమో కూడా దాఖలు చేశారు. అయితే ఇందులో చూస్తే మాత్రం చంద్రబాబు ఆ సంబంధించి చూస్తే ఇక్కడ కూడా పేరు ప్రస్తావన లేకున్నా కావాలని పూర్తిగా యొక్క కుట్రతో ద్వారానే అరెస్ట్ చేశారని చెప్పి కూడా యొక్క వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అయితే స్కిల్ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి చూసిన దానిపైన కూడా పూర్తిగా యొక్క వాదనలు కొనసాగుతున్నాయి. ఎందుకంటే ఈ యొక్క రిమాండ్ రిపోర్ట్ లో పూర్తిగా దీనికి సంబంధించి కోర్టు కూడా సమర్పించారు. అసలు కుట్ర ఎక్కడ జరిగింది, ఎన్ని కోట్ల రూపాయలు ఈ యొక్క షెల్ కంపెనీ ద్వారా ఈ యొక్క చంద్రబాబుకి చేరాయని దానిపైన కూడా పూర్తిగా రిమాండ్ రిపోర్ట్ లో కూడా పేర్కొన్నారు. అయితే ఇందులో చూస్తే మాత్రం ఇరుపక్షాల ద్వారా యొక్క వాదనలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. అయితే న్యాయ పూర్తిగా దీనికి సంబంధించి న్యాయస్థానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని మాత్రము సర్వత్రా ఉత్కంఠగా కనిపిస్తుంది. చంద్రబాబు ఆ రిమాండ్ రిపోర్ట్ సంబంధించి చూస్తే చాలా కీలకమైన అంశాలు కూడా ఉన్నాయి. ఇందులో ఆ టీడీపీ నేత ఇల్లందుల రమేష్ ద్వారానే ఆ డిజైన్ సంబంధించిన ఆ సిమెంట్ సంబంధించిన ప్రతినిధులను కూడా కలిశారు. అయితే జర్మనీకి సంబంధించిన సిమెంట్ కంపెనీకి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా యొక్క కేబినెట్ ఆమోదం ఆ నిర్ణయించకుండా కూడా దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నాడు, జీవో కూడా రిలీజ్ చేశారు. కాబట్టి ఇదంతా కూడా కుట్రతో కూడిన పని కాబట్టి చంద్రబాబు నాయుడు పూర్తిగా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు అనేది మాత్రం ప్రధానంగా ఇందులో వాదనలు కూడా కొనసాగుతున్నాయి. అయితే షెల్ కంపెనీ ద్వారా ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఆ పక్కదారి పట్టించారు. అసలు అది ఎక్కడికి వెళ్ళాయి అనే దానిపైన కూడా పూర్తిగా దర్యాప్తు చేస్తున్నామని చెప్పి కూడా ఇందులో పేర్కొన్నారు. అయితే చంద్రబాబు నాయుడు ఇంకా విచారిస్తే మాత్రం ఇంకా చాలా కీలకమైన విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయని మాత్రం ప్రధానంగా చెప్తున్నారు. అయితే తొంభై శాతం ఖర్చుతో సంబంధించిన సిమెంట్ సంస్థ ఆ ప్రతినిధుల ద్వారానే యొక్క డబ్బులు కూడా షెల్ కంపెనీ ద్వారా వెళ్ళాయి. దాని తర్వాత చంద్రబాబుకి చేరాయని మాత్రం ప్రధానంగా ఇందులో చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
పవన్, రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే తనపై అక్రమ కేసులు పెట్టారని, స్కిల్ స్కామ్లో ఎటువంటి సంబంధం లేదని ఓవైపు చంద్రబాబు తన వాదన వినిపించుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. అదేవిధంగా అసలు వాదనలు ఇటు చంద్రబాబు తరపు లాయర్ కానీ అటు ఏపీ సిఐడి తరపు వాదనలు కానీ ఎలా కొనసాగుతున్నాయంటారు?
అయితే ఇందులో చూస్తే మాత్రము ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు సీఎం ఉన్న హయాంలోనే ఈ యొక్క ఏపీ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించింది కూడా జర్మనీ సంబంధించిన సంస్థ స్కిల్ డెవలప్మెంట్ కూడా పూర్తిగా ఒప్పందం కూడా కుదిరింది. అయితే ఒప్పందం కుదిరినప్పుడు అప్పటి నుంచే ఇన్వెస్టిగేషన్ అంటే ఆ చంద్రబాబు హయాంలోనే యొక్క ఫిర్యాదు వచ్చింది. తమ ప్రభుత్వం ఎక్కడ కూడా ఈ యొక్క ఫిర్యాదు పైన కూడా దీనికి సంబంధించి కక్షపూరితంగా ఎక్కడ చేయట్లేదని చెప్పి కూడా వైసీపీ ప్రభుత్వం సంబంధించి కూడా చెప్పిన పరిస్థితి కూడా మనం గమనించాము. అయితే ఇదంతా చూస్తుంటే ఇప్పటికే దీనిపైన జిఎస్టీ అధికారులు కావచ్చు, ఏసీబీ అధికారులు, సిఐడి అధికారులు అందరూ కూడా ఇన్వెస్టిగేషన్ కూడా ప్రారంభించారు. ఈడీ అధికారులు కూడా ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. అయితే దీనికి సంబంధించి చూస్తే మాత్రం ఈ యొక్క షెల్ కంపెనీ ద్వారానే పూర్తిగా డబ్బులు ఆ తారుమారు అయ్యాయని మాత్రం ప్రధానంగా తెలుస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఇందులో చూస్తే మాత్రం చంద్రబాబు నాయుడు పైన ఇప్పటికే పలు సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేశారు. నమోదు చేసి ఆ పూర్తిగా కోర్టులో కూడా హాజరుపరిచారు. చంద్రబాబు నాయుడు కస్టడీలో తీసుకొని విచారిస్తే మరింత సమాచారం వెలుగులోకి వస్తుందని మాత్రం ప్రధానంగా ఏపీసీఐడి అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
పవన్, వాదనలు పూర్తయ్యేటప్పటికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? అదేవిధంగా కస్టడీకి తీసుకునే అవకాశం ఉందంటారా, లేకుంటే బెయిల్ వచ్చే అవకాశం ఉందా, ఏమంటారు?
అయితే ప్రస్తుతం మాత్రం ఇంకా వాదనలు కొనసాగుతున్నాయి. అయితే ఇరుపక్షాల వాదనలు మరి ఎంతసేపు కొనసాగుతాయనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ చంద్రబాబు సంబంధించి వాదనలు ఇరు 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 పక్షాలు కూడా చాలాసేపు యొక్క వాదనలు కొనసాగుతాయి. దాని తర్వాత కోర్టు అసలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నాయని మాత్రం ప్రధానంగా వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వాదనలో ఏపీసీఐడి అధికారులు మాత్రము కంపల్సరీగా రిమాండ్ కి తరలించాలని మాత్రం ప్రధానంగా చెప్తున్నారు. ఎందుకంటే చాలా హై ప్రొఫెషనల్ కాబట్టి ఆ సీఎం గా ఉన్నారు కాబట్టి కొన్ని రోజులు సీఎం లో సీఎం గా కూడా పనిచేశారు కాబట్టి ఆ సాక్ష్యాధారాలు తారుమారు చేసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఆ బెయిల్ ఇవ్వద్దని మాత్రం ప్రధానంగా ఇందులో వాదనలు కూడా కొనసాగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
పవన్, అలాగే చంద్రబాబు తరపున పదిహేను మంది, ఏపీ సిఐడి తరపున పదిహేను మంది మాత్రమే కోర్టు అనుమతించినట్లుగా తెలుస్తోంది. అక్కడ కోర్టు పరిసర ప్రాంతాల్లో పరిస్థితి ఎలా ఉందంటారు?
పోలీసులు మాత్రం భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. కేవలము పదిహేను మంది మాత్రమే లోపలికి అనుమతించారు. ఎందుకంటే ఈ యొక్క వాదన కొనసాగుతున్న నేపథ్యంలో కేవలం అడ్వకేట్ తో పాటు చంద్రబాబు సంబంధించిన కొంతమంది ప్రతినిధులను మాత్రమే లోపలికి అనుమతించారు. అయితే ఏపీసీఐడి అధికారులు కూడా కేవలం పదిహేను మందినే లోపలికి అనుమతించారు. ఎందుకంటే వాదనలు కొనసాగుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తిగా ఈ యొక్క ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు మరోవైపు చాలా పటిష్టమైన భద్రత కూడా ఏర్పాటు చేశారు. భద్రత ఏర్పాటు చేసిన నేపథ్యంలో డిపార్ట్మెంట్ ఒక వాదన కొనసాగుతున్నాయి. పూర్తిగా ఏపీ స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి అసలు ఎలా ఇందులో యొక్క పూర్తిగా కుట్ర కుట్ర దాగి ఉందనే దానిపైన కూడా ఏపీసీఐడి అధికారులు ప్రజెంట్ వాదనలు కూడా వినిపిస్తున్నారు. ఈ యొక్క వాదనలు కూడా మరో దాదాపు గంటకు పైగా కూడా వాదనలు కొనసాగే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Pawan.
టీడీపీ అధినేత చంద్రబాబు నుంచి న్యాయమూర్తి వాంగ్మూలం తీసుకున్నారు. ఈ క్రమంలో చంద్రబాబు ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. రాజకీయ లబ్ధి కోసమే తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. సిఐడి రిమాండ్ రిపోర్టును తిరస్కరించాలని కోర్టును కోరారు. గవర్నర్ అనుమతి లేకుండా కేసు నమోదు చేయటం, తనను అదుపులోకి తీసుకోవటం చట్టవిరుద్ధమని పేర్కొన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నది నాటి కేబినెట్ నిర్ణయమని, ప్రభుత్వ నిర్ణయాలపై క్రిమినల్ చర్యలు ఎలా తీసుకుంటారు అంటూ స్కిల్ డెవలప్మెంట్ అంశాన్ని రెండు వేల పదిహేను పదహారు బడ్జెట్లో పొందుపరిచామని, దానిని అసెంబ్లీ కూడా ఆమోదించిందని, అసెంబ్లీ ఆమోదం తెలిపిన బడ్జెట్ను క్రిమినల్ చర్యలతో ప్రశ్నించలేరని రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ తొమ్మిదిన నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో రిమాండ్ రిపోర్ట్లోనూ నా పాత్ర ఉందని పేర్కొనలేదు అని చంద్రబాబు స్పష్టం చేశారు. ఏపీ సిఐడి అధికారులు టీడీపీ అధినేత చంద్రబాబును ఈ ఉదయం విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. సిఐడి అధికారులు కోర్టుకు రిమాండ్ రిపోర్టు సమర్పించారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసుకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో చంద్రబాబు పేరు లేకపోవడంతో కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు పేరును ఎఫ్ఐఆర్లో చేర్చినట్లుగా తెలుస్తోంది. ఈ మార్పును కోర్టుకు తెలియపరుస్తూ సిఐడి అధికారులు మెమో దాఖలు చేశారు. అంతకుముందు విచారణ ప్రారంభం సమయంలో తన ఛాంబర్లో విచారిస్తారని న్యాయమూర్తి సూచించగా ఓపెన్ కోర్టులో విచారణ జరగాలని టీడీపీ న్యాయవాదుల బృందం కోరింది. దాంతో న్యాయమూర్తి ఓపెన్ కోర్టు విచారణకు అంగీకరించారు. చంద్రబాబు తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూత్రా బృందం వాదనలు వినిపిస్తూ ఉండగా సిఐడి తరపున అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి తదితరులు వాదనలు వినిపిస్తున్నారు. చంద్రబాబు రిమాండ్ పిటిషన్ విచారణ సందర్భంగా విజయవాడ ఏసీబీ కోర్టు వద్ద భారీ భద్రతను ఏర్పాటు చేశారు. కోర్టు పరిసరాలను పోలీసులు పూర్తిగా తమ అధీనంలోకి తీసుకున్నారు.